ప్రజావాణిలో వినతి పత్రం స్వీకరించకుండా వెళ్ళిపోమంటున్న డిప్యూటీ కమిషనర్ నిర్లక్ష్య వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి.
డిప్యూటీ కమిషనర్ గారు ప్రజావాణిలో స్వీకరించకుండా వెళ్ళిపోమనడం
నశించాలి, నశించాలి.
నశించాలి. డిప్యూటీ కమిషనర్ వైఖరి నశించాలి. నేడు జగద్గిరిగుట్ట డివిజన్లో నెలకొన్న సమస్యలపైన ప్రజావాణిలో డిప్యూటీ కమిషనర్ గారికి వినతి పత్రం ఇద్దామని వస్తే వినతి పత్రం తీసుకోకుండా మీరు వెళ్ళిపోండి అని చెప్పి, అదేవిధంగా ఫోటోలు తీస్తుంటే ప్రెస్ వాళ్ళని చూడకుండా ఎందుకు వచ్చిరని మీరు వెళ్ళిపోండి అని చెప్పడం ఈ మున్సిపల్ డిప్యూటీ కమిషనర్ గారు గతంలో కూడా 2-3 సార్లు వచ్చిన రాజకీయ పార్టీల నాయకులతోటి, అదేవిధంగా కార్మిక సంఘాల నాయకులతోటి దురుసుగా ప్రవర్తించడం అనేది మేము భారత కమ్యూనిస్టు పార్టీగా ఖండిస్తున్నాం. ప్రజావాణి పెట్టిందే ప్రజల సమస్యలను పరిష్కారం కొరకు, ప్రజల సమస్యలను తీసుకోవడానికి. కానీ డిప్యూటీ కమిషనర్ గారు మేము అడిగినాక, ఎందుకు మేము వెళ్ళిపోవాలని అడిగినాక అప్పుడు మాత్రమే తీసుకొని మాట్లాడుతున్నాడు. ఇటువంటి డిప్యూటీ కమిషనర్ గారు ప్రజల కోసం పనిచేయాలనుకుంటే ప్రజలతోటి మర్యాదగా ఉండాలి. లేని పక్షంలో కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో మేము ఈ డిప్యూటీ కమిషనర్ పైన పర్సనల్గా మన జోనల్ కమిషనర్ గారికి కంప్లైంట్ ఇవ్వడమే కాకుండా ఇప్పుడు మేము కలెక్టర్ గారి దగ్గరికి పోతున్నాం. అక్కడ కూడా ఈ డిప్యూటీ కమిషనర్ వ్యవహారం పైన మేము మాట్లాడతాం. ఎట్లా వెళ్ళిపోమంటారు మీరు?
మాట్లాడే విధానం ఇప్పుడు మాట్లాడు.
వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో. గతంలో కూడా మిమ్మల్ని చూసినాం మేము, అట్లనే మాట్లాడి. మొన్న మా కార్యకర్తలు కూడా వచ్చి అట్లనే మాట్లాడుతున్నారట. ఎందుకు పెడుతున్నారు ప్రజావాణి? ఏమంటున్నాడు?
ఏమంటున్నాడు? చేస్తాను పో, డబ్బులు ఉన్నా కూడా అని చెప్పి మాట్లాడుతున్నాడు.
డబ్బులు రావాలి కరెక్టే, చెప్పే విధానం కరెక్ట్గా ఉండాలి కదా.
జిందాబాద్. ప్రజావాణిలో ప్రజా సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రం ఇస్తుంటే దురుసుగా ప్రవర్తిస్తున్నటువంటి డిప్యూటీ కమిషనర్ వైఖరి ప్రజా సమస్యల కోసం ప్రజావాణిలో వినతి పత్రం ఇస్తుంటే దురుసుగా ప్రవర్తిస్తున్నటువంటి డిప్యూటీ కమిషనర్ వైఖరి
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి.